రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాల భూమిని కార్పొరేట్ కంపెనీలకు కట్టుబెట్టడానికి పూనుకుంటుందని ఆదివాసులు మండిపడ్డారు రాష్ట్ర ప్రభుత్వం ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో చేపడుతున్న బలవంతపు భూ సేకరణకు వ్యతిరేకంగా సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన కలెక్టర్ కార్యాలయం వద్ద చేపట్టనున్న మహా ధర్నాను జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాశ్ రావు ఆదివాసీ సంక్షేమ పరిషత్ సంఘం అధ్యక్షుడు బాబ యోగి కోరారు సరుబుజ్జిలి మండలం వెన్నెల వలసలో జరిగిన ర్యాలీ అనంతరం జరిగిన సభలో వారు ప్రసంగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాల భూమిని కార్పొరేట్ కంపెనీలకు కట్టుపెట్టడానికి పూనుకుంటుందన్నారు అందులో భాగంగానే శ్రీకాకుళం జిల్లాలో అటూ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఇటు పవర్ ప్లాంట్ పేరుతో పెద్ద ఎత్తున కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టున్నారని విమర్శించారు రైతుల అనుమతి లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చట్ట వ్యతిరేకమైన చర్య అన్నారు రాష్ట్ర ప్రభుత్వ రహస్యంగా రైతుల భూములను సర్వే ఎందుకు చేస్తుందో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు అభివృద్ధి పేరుతో ప్రజలు భూములను కార్పొరేటర్లకు అప్పగించడం మోసం కాదా అని ప్రశ్నించారు థర్మల్ పవర్ ప్లాంట్ కడితే హేరమండలం రిజర్వాయర్ నుండి నీరు తెస్తామని ప్రకటనలు చేస్తున్నారని హేర మండలంలో రిజర్వాయర్ల నీరు లేకపోతే మీరు ఎక్కడి నుండి తెస్తారని ప్రశ్నించారు నేరేడు వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి జిల్లాలో రెండు పంటలకు నీరు ఇస్తే రెండు పంటలు పండి సంవత్సరానికి పదమూడు వేల కోట్ల ఆదాయం వస్తుందని వారన్నారు జిల్లా రైతులు భూములను దోపిడీ చేయడానికి పూనుకుంటున్నారని అభివృద్ధి జరగాలంటే హామ్దర్ వలస షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని వారు డిమాండ్ చేశారు అలా కాకుండా బలవంతపు భూసేకరణ చేస్తే ప్రజలు ప్రతిఘటిస్తారని వారు హెచ్చరించారు ఈ పవర్ ప్లాంట్ కనిపిస్తున్నాయి ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి అంటే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలా వలసల్ని అరికట్టాలా ఆ రకమైన అభివృద్ధి కావాలా అంతేగాని ఈవేళ గిరిజన ప్రాంతంలోని గిరిజన భూముల్ని ఆదివాసీల భూముల్ని రైతుల భూముల్ని మొత్తం లాపుకొని కార్పొరేట్ కంపెనీలకు అప్పు చెప్పి ఇదే అభివృద్ధి అంటే ఇలాంటి అభివృద్ధి మాకు అవసరం లేదు అని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా తెలియజేస్తున్నాం అభివృద్ధి జరపాలంటే ఈ వైషధాలను పూర్తి చేయండి ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వండి ఈ ప్రాంతంలో మూడు పంటలు పండడానికి అవకాశం ఉంది ఆ రకంగా అభివృద్ధి చేయండి లేదా మీ ప్రభుత్వ హయాంలోనే మూసివేసినటువంటి ఆమ్ల షుగర్ ఫ్యాక్టరీని తెరిపించండి వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈవేళ ఉపాధి కల్పించినటువంటి ఫ్యాక్టరీ అలాంటి ఫ్యాక్టరీలని నిర్మించండి అప్పుడు అభివృద్ధి అవుతుంది అది కాకుండా బలవంతంగా ప్రజల్ని బెదిరించి భయభ్రాంతులను చేసి ప్రజల అంగీకారం లేకుండా బలవంతంగా భూసేకరణ చేస్తామంటే సహించేది లేదు అలాంటి భూసేకరణకు వ్యతిరేకంగా కూలీల పక్షాన రైతుల పక్షాన గిరిజనుల పక్షాన నిలబడి పోరాటంలో మా వంతు సహాయ సహకారం అందిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా తెలియజేస్తున్నాం పాతికే మిత్రులకు నమస్కారం ప్రజలకి ఉద్యమకారులకి మరింత వందనాలు తెలియజేసుకుంటున్నాను ఇది కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది కాకరాపల్లిలో ప్రశ్నగా నడిపినటువంటి అనుభవం మాకుంది సోంపేటకి పరోక్షంగా సహాయపడేటటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది నాకు అయితే ఈ వచ్చేసరికి మేము ఖచ్చితంగా దీంట్లో భాగస్వాములు అవుతూ వస్తున్నాం మా పార్టీ నుండి సిపిఎమ్మెల్యే యుడమ్మ పార్టీ నుండి అవుతూ వస్తున్నాం మరి ఈ కార్యక్రమంలో భాగంగా చూస్తే మొత్తము ఈవేళ ఎదుర్కొనేటటువంటి సమస్యలు చాలా ఉన్నాయి చంద్రబాబు నాయుడు చెప్తూ చెప్తూ వచ్చాడు ఆ పార్టీ లేకపోయినా తను చెప్పింది ఏంటంటే ఇక్కడ మీరు ఏమి నమ్మ మమ్మల్ని విశ్వసించు విశ్వసించి మిమ్మల్ని వెళ్ళడం లేదు అయితే అదే పరిస్థితుల్లో కానీ మేము ఖచ్చితంగా మీకు ఇచ్చిన హామీని మేము నిలబెట్టుకుంటామని చెప్పేసి చెప్పాడు దానికి తోడు ఆయన మళ్ళీ తీసుకొచ్చి ఆయన కాకాల టైంలోనే ఇవి దాడులు అనేటటువంటివి ఎక్కువ పెట్టేవి కనుక వీళ్ళు రాజకీయ నాయకులను మనం నమ్మి మోసపోవద్దు ఖచ్చితంగా మనం ఇక్కడ అనుసరించాల్సినటువంటి విధానాలు మన ఉద్యమాన్ని వెంటనే ముందుకు తీసుకెళ్లడం అనేటువంటి చూసుకెళ్ళాలి తప్ప మనం ఎక్కడ కూడా ఇది చేయలేదు నేను ఒకటి చెప్తున్నాను మీరు రాజ్యాంగం మీద ప్రమాణకం చేసి చెప్తున్నారు రాజ్యాంగం మీద ప్రమాణకం చేసి ప్రమాణం చేసి మేము చెప్తున్నారు ఏమని మేము ఈ రాజ్యాంగ పద్ధతిలోనే మేము పరిపాలన చేస్తాము అని కానీ ఈవేళ ప్రభుత్వం ఎక్కడ నడుస్తుంది చట్టం ఏం చెప్తుంది చట్టం ఈరోజు చెప్పినటువంటి విషయం స్పష్టంగా పబ్లిక్ హియరింగ్ జరపాలని నూటికి రెండు వేల పదమూడు చట్టం చెప్తుంది అది దానిలో భాగంగా విచార నూట్ ఒక నోట్ అంటే మొత్తం జనంలో భాగంగా వీళ్ళు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది మరి ఆ రకమైనటువంటిది చేయకుండా ఇవి చేయటం అనేది సరైనది కాదని చెప్పి ఆ రోజే రాజ్యాంగానికి కొత్తబడి ఉన్నారా ఎవరైనా లేరు అందుకే మేము మేము స్పష్టం చేస్తున్నాం మనం ఇది పోరాడితే లేదు వాణి సంఖ్యలే తప్ప మన భూములు కోల్పోవడం తప్ప మనం బతుకులు బ బజార్కి ఎక్కడం తప్ప మనము రోడ్డు మేళ అయిపోవడం తప్ప పొమ్ పొమ్మం లేక పొగబెట్టేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు పాలకులు చేస్తూ ఉంటున్నారు కాబట్టి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సిన ప్రయత్నం మనం చేయొద్దాం ఆలోచిద్దాం నిర్ణయం చేద్దాం ప్రజాస్వామ్య మద్దతుల్లోనే మనం ఉద్యమాన్ని ముందుకు నడిపిద్దాం మనం చచ్చిపోయినా జాగ్రత్త మేము మే మేము అక్కడ కాకరాపల్లిలో ముగ్గురు మనుషులు సోంపేటలో ముగ్గురు చనిపోయినటువంటి స్థితి ముందుకొచ్చింది వచ్చింది మరి ఆ రకంగా పాలకులు ఆలోచిస్తే ఆ పరిస్థితి రానివ్వరు కదా ఇది గౌరవ పాత్రికేయులకు నమస్కారం ఈరోజు శ్రీకాకుళం జిల్లా సరుగుజ్జల మండలం వెన్నెల వలసలోన పవర్ ప్లాంట్ కు వ్యతిరేకంగా ఈ ఇక్కడ ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలకు ఇరవై లక్షల ఎకరాల భూమి కట్టబెట్టడానికి ప్రయత్నాలు కొనసాగిస్తుంది అందులో భాగంగానే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ పవర్ ప్లాంట్ అటువైపున కార్గో ఎయిర్ ప్లాంట్ పేరుతోని ఈ మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకి ఇవ్వాలని చెప్తుంది ఈ కార్పొరేట్ సంస్థలకి భూములు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కేంద్రబాబు అచ్చెన్నాయుడు గారిని ప్రశ్నిస్తాం ఎందుకని అంటే ఈ రోజు మీరు అభివృద్ధి అని చెప్తాను మీరేమో కార్పొరేట్ సంస్థలు భూములు ఇవ్వడం అభివృద్ధి కాదు ఈ శ్రీకాకుళం జిల్లాలో మీరు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయండి ఈ రోజు రిజర్వాయర్ ఉంది వహితారు రిజర్వాయర్ ఆ రిజర్వాయర్కి నీరు రావాలంటే నేరే బ్యారేజ్ నిర్మించాలా బ్యారేజ్ నిర్మించకంటే రిజర్వాయర్ ఒక చెరువుగా ఉంది ఆ రిజర్వాయర్ మీరు పూర్తి చేస్తే ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో రెండు పంటలు పండిస్తే సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది అది అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే భూములు తీసుకోవడం అభివృద్ధి కాదు మీరే ఉపాధి వస్తుంది అని చెప్తారు మీరు అది కాదు ఉపాధి మీరు చెప్తారు ఉపాధి అంటే రైతాంగానికి అభివృద్ధి తీరిస్తే వ్యవసాయం పెరిగితే ఆ రైతుల ఆదాయం పెరిగితే దానికి అనుగుణంగా అనేకమైన రైతానికి అనుబంధ పరిస్థితులు వస్తాయి అందులో ఉపాధి అవుతుంది అనేక మంది వేలాది మంది వస్తారు మీరు ఇవాళ అభివృద్ధి ముసుగుదని కార్పొరేట్ సంస్థలకు మీరు కట్టుబెడతామంత మాత్రం సహించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తాం అంతేకాదు ఈరోజు ప్రజల అనుమతి లేదు రైతాంగ అనుమతి లేదు ఏమీ లేకుండా దొంగ గా వచ్చి ప్రభుత్వ యంత్రాంగం డ్రోన్లు ఎగరేసి ఇవాళ భయప్రాంతాలు చేస్తుంది గ్రామాలకు వచ్చి ఇవాళ మేము ఇష్టానుసారంగా ఇవాళ డ్రోన్లు ఎగరేస్తారు మీరు ఎందుకు ఎవరేస్తారు ఇది చట్ట వ్యతిరేకం కాదా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాం ఏదైనా చేయాలంటే ప్రజల తెలియ ప్రజలు తెలియకంటే మీరు ఏ విధంగా చేస్తారు మీరు ప్రజలకు సమాధానం చెప్పాలా అని మేము అడుగుతున్నాం అందుకోసం దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మిస్తాం ప్రజలు దీన్ని ప్రతిఘటిస్తారు ఎట్లాంటి భూములు తీసుకుంటే ప్రజలు సహించాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తాం ఈ రోజు ఈ పవర్ ప్లాంట్ థర్మల్ పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా పద్దెనిమిదో తేదీన కలెక్టరేట్ వద్ద మహాధర్ణ కార్యక్రమం చేయాలని చెప్పి కమిటీ నిర్ణయించింది ఆ విధంగా పద్దెనిమిదో తేదీన జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రధానికి పోరాటానికి మద్దతు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం పాత్రికే మిత్రులందరికి కూడా స్వాగతం ఈరోజు శ్రీకాకుళం జిల్లాని ఆందోళన నియోజకవర్గానికి అగ్ని కుంపటిగా తయారు చేయడానికి ఇక్కడ పాలకులు పూనుకుంటున్నారు ఈ యొక్క ఆదివాసీ ప్రాంతానికి రక్షించుకోవడానికి ఈరోజు ఆదివాసీ సంఘాలుగా అలాగే మిత్రపక్ష సిపిఎం కానీ అక్కడ రైతు కూలి సంఘాలు కానీ అన్ని సంఘాలు కూడా ఈరోజు ఆదివాసీ పక్షాలు నిలుచుకున్నందుకు వారందరికీ స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఈరోజు ఏదైతే ధర్మ విద్యుత్ పెట్టడానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూలుకుంటున్నారో మేము ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారికి సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా జర్మనీ కానీ జపాన్ కానీ అమెరికా కానీ ఎనభై పవర్ ప్లాంట్లు రద్దు చేస్తే ఈ రోజు ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాని ఎందుకు అగ్ని కుంపడిగా తయారు చేయడానికి మీరు కూనుకుంటున్నారో ఈ ప్రజలకు సమాధానం చెప్పాలని అవసరం మీకు ఉన్నది వీరు మాట మాటకి చెప్తా ఉన్నారు ఆదివాసీ సంఘాలు అభివృద్ధిని అడ్డు పెట్టుకుంటున్నాయని మేము ఏ రోజు కూడా ఆదివాసీ సంఘాలుగా అభివృద్ధికి ఆటంకం పరచట్లేదు మీరు చేసిన అన్యాయంపై ప్రశ్నిస్తున్నాం మీ ఏదైతే అగ్ని కుంపటి తీసుకొస్తామంటున్నారో ఆదివాసీ ప్రాంతాలకి మేము వ్యతిరేకిస్తున్నాం మీరు మంచి ఫ్యాక్టరీలు తీసుకురండి ఇదే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయండి మేము స్వాగతిస్తాం ఇదే ప్రాంతంలో అనేక ప్రాంతాలు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో వెన్నెల వలసలో సరుబుజ ప్రాంతాలలో సోలార్ ప్లాంట్ తీసుకురండి మేము వ్యతిరేకిస్తాం కానీ ఇలాంటి బొగ్గు గను తీసుకొచ్చి పూర్తిగా పూర్తిగా మేము ఏదైతే సోలార్ విద్యుత్ ప్లాంట్ తీసుకొస్తే తప్పనిసరిగా ఆహ్వానిస్తాం కానీ ఈరోజు పవర్ ప్లాంట్ తీసుకొస్తే ఆదివాసులుగా వ్యతిరేకిస్తాం ఈ శ్రీకాకుళం జిల్లా గతంలో సోంపేట చూశారు కాకరాపల్లి చూశారు ఎలాంటి ఉద్యమాలు జరిగాయో ప్రాణ త్యాగాలు చేసైనా ఈరోజు మేము మా ఆదివాస ఆదివాసీ ప్రాంతాలని మా ప్రకృతిని మేము కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా మీరు ఆలోచింపజేసి బలవంత భూసేకరణ ఆపకపోతే తప్పనిసరిగా మీ కుమార్ మీ యొక్క ఇల్లు ముట్టడిస్తాం తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చి ఈ యొక్క ఉద్యమానికి జాతీయ ఉద్యమం తీసుకొస్తామని తందరంగా తెలియజేసుకుంటూ జై ఆదివాసి జై థర్మల్ పవర్ ప్లాంటు వెన్నెల వలస ప్రాంతంలో నిర్మిస్తామనే ప్రతిపాదనతో గతంలోనే స్థానిక ఎమ్మెల్యే ప్రకటించినప్పుడు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో సరబుజ్జిలి బూర్జ మండలాల పరిధిలో ఆదివాసీలు రైతాంగం అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు వామపక్ష పార్టీలు అఖిలపక్ష పార్టీలు హక్కుల సంఘాలు అందరూ కూడా ఈ థర్మల్ పవర్ ప్లాంట్ని ముక్తకంఠంగా వ్యతిరేకిస్తున్నా బలవంతంగా భూసే భూమిని సేకరించడానికి రైతులకు తెలియకుండా రైతులకు నోటీస్ ఇవ్వకుండా రైతుల భూముల మీదకి సర్వేల పేరుతో వచ్చి భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు ఇది సరైన పద్ధతి కాదు ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా రైతు ఆమోదం లేకుండా మీరు ఎలా భూములు బలవంతంగా తీసుకుంటారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నటువంటి పాలకులు లేదా ఎమ్మెల్యే లేదా అధికారులు ఇది అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉన్నారు గ్రామాల్లో రైతులకు భయోత్పాతం సృష్టిస్తున్నారు ఈ పద్ధతి సరైంది కాదు ఒకటి రెండు థర్మల్ పవర్ ప్లాంట్ అనేది మానవాళి మనుగడకు ప్రమాదకరమైనది పరవాడే చూసి రండి కనుక మానవాళి వినాశనాన్ని కోరే థర్మల్ పవర్ ప్లాంట్ శ్రీకాకుళం జిల్లా చుట్టే మీరెందుకు తిప్పుతా ఉన్నారు సోంపేట కాకరాపల్లి నెత్త తడ ఆరుకు ముందే వెన్నెల వలస ప్రాంతంలో మీరు తీసుకురావడం దుర్మార్గమైంది తక్షణమే పవర్ ప్లాంట్ ప్రతిపాదన ఆపకపోతే ప్రజా ఉద్యమం తీవ్రతరం అవుతుంది తీవ్రతరం చేస్తాము ఆదివాసీలతో రైతులతో గొంతు కలిపి నిలబడతాము అంతేకాదు పవర్ ప్లాంట్కి ఈ ప్రాంతం పనికిరాదు అది కూడా వేరే సందర్భంలో మాట్లాడవచ్చు ప్రజల పక్షాన ఆదివాసీల పక్షాన రైతుల పక్షాన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం నా పేరు వంకల మాధవారావు జిల్లా సహాయ కార్యదర్శి